Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు రెండు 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 వేల ఇరవై ఐదు ట్రిపుల్ టూ మ్యాజిక్ డే అని చెప్పి చెప్పబడుతుందండి. మనకు ఒక్కొక్క నెల ఒక్కొక్క ఏంజల్ డే అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క రెండవ నెల అయిన ఫిబ్రవరి మాసం రెండవ తేదీన మనకు ట్రిపుల్ టూ ఏంజల్ డే వచ్చింది. అంతేకాకుండా మనకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి టూ అనేది అంటే రెండు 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 వేల ఇరవై ఐదు నాలుగు రెండ్లు రావటం కూడా చాలా విశేషం. ఈ యొక్క నాలుగు రెండ్లు వచ్చిన ఈ అద్భుతమైన రోజున మనం చేయవలసిన ఒక అద్భుతమైన ఒక మాట చెప్పుకోవటం, అందులో ఈ శక్తివంతమైన సమయం, ఆ సమయంలో చెప్పుకున్నప్పుడు మనం కోరింది కోరినట్టుగా జరుగుతుంది. మనకున్న ఏదైనా పని తలపెట్టినప్పుడు అది సక్సెస్ఫుల్గా మనకు నెరవేరుతుంది. అది ఎందువల్ల అంటే మనకు అదృష్టం చేకూర్చే ప్రపంచ శక్తి ఎక్కువగా ఉండే రోజు కాబట్టి. కాబట్టి ఈ ఈ యొక్క ట్రిపుల్ టూ మ్యాజిక్ డే రోజున మనం ఈ సమయంలో ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ఆ శక్తివంతమైన ఆ యొక్క సమయం ఏంటి అంటే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు. ఈ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు మనం ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఎవరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ triple two magic day special triple two, triple three, triple one ఇలాంటివంతా మనకు ఒక లక్కను చేకూర్చే ఒక నంబర్స్ అన్నమాట. అదేవిధంగా ఈరోజు రాబోయిన ఈ యొక్క టూ అనే ఎక్కువగా ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళకి మంచి అదృష్టం రాబోతుంది అని అర్థం. డబల్ టూ చూసినా, ట్రిపుల్ టూ చూసినా, టూ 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 అట్లా ఫోర్ టూ చూసినా చాలా చాలా అదృష్టం రాబోతుంది, మీకు ఏదో సక్సెస్ అనేది ఉంది, ఒక శుభవార్త అనేది ఉంది, ఇలా మనకు ప్రపంచం తెలియచేస్తుంది అని అర్థం. అది ఎక్కడైనా సరే నంబర్లు, కార్ నంబర్లు వెంటనే ట్రిపుల్ టూ లేకపోతే ఫోర్ టూ అంటే డబల్ టూ డబల్ టూ అని ఫోర్ టూ కనిపించటం, ఎక్కడైనా మనకు వ్యూస్ అనేది ట్రిపుల్ టూ కనిపించటం లేదా ఫోర్ టూ కనిపించటం, ఇలా జరిగినప్పుడు ఏంటంటే మనకు ఎక్కువ లక్ అనేది ఫేవర్ చేస్తుంది అన్నమాట. అదేవిధంగా వాట్సాప్లో కానీ లేదా యూట్యూబ్లో అడికడి కనిపిస్తున్నా, లేకపోతే ర్యాండమ్గా మనం ఎక్కడైనా ట్రిపుల్ టూ చూసినా లేకపోతే డబల్ టూ డబల్ టూ చూసినా చాలా చాలా మనకు అదృష్టం రాబోతుంది అని ఈ ప్రపంచ శక్తి మనకు తెలియచేస్తుంది. ఈ యొక్క విశ్వం ఏదైతే మనం కోరుకుంటామో అది తిరిగి మనకి ఇస్తుందని చెప్పి మనం చాలా వీడియోలో చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఈ రోజున ఈ ట్రిపుల్ టూ మ్యాజిక్ డే రోజున మనం చేయవలసింది ఏంటంటే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి కరెక్ట్గా మీరు చక్కగా ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చోండి. అది మీ ఇల్లే, అది బెడ్రూమ్ అయినా, హాల్ అయినా, లేకపోతే కిచెన్ అయినా, లేదా మీ బాల్కనీ అయినా, మీ మీ యొక్క ఎక్కడైనా వరండాలో అయినా సరే ప్రశాంతంగా ఎవరు లేరు, ఇక్కడ మాకు ప్రశాంతంగా ఉంది అనుకున్నప్పుడు ప్రశాంతంగా శాంతంగా శబ్దం లేకుండా కూర్చోండి. కూర్చొని మీరు ఇంకా సుగంధభరితంగా వాసనకి ఒక కడ్డీ అనేది వెలిగించుకోండి. ఒక ఊదువత్తి ఉంటుంది కదా, ఒక కడ్డీ అనేది వెలిగించుకోండి. చక్కటి స్మెల్తో మీరు చక్కగా కళ్ళు మూసుకొని triple two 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 అట్లా డబల్ టూ డబల్ టూ ఇలా చెప్పుకొని, నేను చాలా అదృష్టవంతుణ్ణి, నేను చాలా అదృష్టవంతుణ్ణి, I am very lucky person, I am very lucky person, నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి. ఇలా మీరు ఇంగ్లీష్లో అయినా సరే తెలుగులో అయినా సరే ఈ యొక్క మాటలు అనేది చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నప్పుడు ఆ అదృష్ట అనేది మనకు ఈ ప్రపంచం, ఈ విశ్వం మీకు చేకూరుస్తుంది. మనం ఏదైతే ఒక్క ఒకటికి రెండు సార్లు పదే పదే అనుకుంటూ తలుస్తూ ఉంటామో అది నిజమవుతుందన్నమాట. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది కలగన్నట్టు కోరుకోండి. మీ మనసులో మీరు ఆలోచిస్తున్న విషయం పాజిటివ్గా జరుగుతుంది, జరగాలి అనేది మీ మైండ్లో ఉండాలి. అది మనం ఏదైనా మనం ఒక కోరికలు కోరుకున్నప్పుడు ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఆశలు పెట్టుకోవాలంట. ఆశలు పెట్టుకుంటేనే కదా అవి నెరవేరుతాయి. అలా మనం ఆశని నెరవేరినట్టు ఊహించుకున్నట్టుంటే అవి నిజాలుగా మారే అవకాశాలు మనకు ఈ విశ్వం కల్పిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రపంచ శక్తి ఎక్కువ ఉన్న ఈ ట్రిపుల్ టూ మ్యాజిక్ డే రోజున మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి మీరు చక్కగా కూర్చొని నేను అదృష్టవంతుణ్ణి, I am very lucky person అనే ఒక్క మాటని మీరు ఎక్కువ సార్లు చెప్పుకోండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. మీ మనసులో అంతా కూడా మీ కోరిక తీరినట్టు మీరు మంచి పాజిటివ్ థింకింగ్లో ఉండాలన్నమాట. రాదేమో అట్లాగా అనుమానం అనేది లేకుండా ఖచ్చితంగా వస్తుంది, రావాలి, వస్తుంది, వచ్చే తీరుతుంది, వచ్చింది, ఇలా మీరు పాజిటివ్ టెన్స్లోనే ఆలోచించుకొని ఈ యొక్క మాట అనేది చెప్పుకోండి. అద్భుతంగా మీకు ఈ యొక్క విశ్వం మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఆశపడుతున్నారో తప్పకుండా నెరవేర్చే పెడుతుంది. ఎవ్వరు కూడా ఈ రోజును మిస్ అవ్వద్దు. ఇంకా మళ్ళీ నెల వరకు మనకి ఏంజల్ డే రాదు కాబట్టి ఈ యొక్క రోజున ఈ సమయంలో తప్పకుండా చేసే తీరండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మనం చేసి ప్రయోజనం పొందటమే కాకుండా మరికొంతమందికి షేర్ చేసి వాళ్ళు ప్రయోజనం పొందాలని కోరుకుంటే అది కూడా మనకు చాలా మంచి చేకూరుస్తుందండి. తప్పకుండా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.